నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా అడుగులు వేస్తూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, నా విజయానికి కృషి చేసిన నాయకులు, కార్యకర్తలందరికీ ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని అన్నారు సూళ్లూరుపేట శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ. నాయుడుపేటలోని అంబేద్కర్ భవన్ నుంచి గాంధీ మందిరం వరకు బుధవారం విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. అంబేద్కర్ భవనం వద్ద ఎమ్మెల్యే విజయశ్రీకి పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలబాట వేసి గజమాలతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీ సాగించారు. ఈ సందర్భంగా గాంధీ మందిరం వద్ద ఏర్పాటు చేసిన విజయోత్సవ సభలో ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మాట్లాడుతూ తన విజయానికి కృషి చేసిన నాయకులు, కార్యకర్తలందరికీ ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని, నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా అడుగులు వేస్తూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలియజేశారు. ఈ విజయోత్సవ ర్యాలీలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ AMC chairman Chiranampeti Vijayabhaskar Reddy, municipal vice chairman Sheikh Rafi, TDP నాయకులు నెలవల రాజేష్, పార్థసారథి, గున్న మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమ్మి నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఇక్కడ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ నన్ను నమ్మి మీ బిడ్డగా ఆశీర్వదించి నాకు ఓట్లేసి గెలిపించారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నమ్మకాన్ని, మీ అందరి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇక్కడున్న పెద్దలందరి ఆధ్వర్యంలో మీ అందరికీ పనులు చేసి పెడతాను. మీ అందరికీ అందుబాటులో ఉంటాను సూళ్లూరుపేట నియోజకవర్గంలో.
మరి ఆయన ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలే మనకు ఎన్నికల్లో విజయశ్రీ గెలిచేదానికి కూడా శ్రీరామ రక్షగా ఉన్నాయని చెప్పని కూడా మీకు మనం చేస్తూ ఉన్నాం.